జున్ను బేసిక్గా హాస్పిటల్లో ఉంది. నా జున్నుకు అస్సలు బాగాలేదు, గ్లూకోజ్ ఎక్కుతున్నాయి. ఆ పిల్లాడు హాస్పిటల్ ఉంది బే.
ప్రాపర్గా ఆన్సర్.
ఎక్కువైతుంది, ఎక్కువైతుంది, తక్కువ అంటే నార్మల్ అవ్వట్లేదు.
జున్ను ఇంకో కొంచెం తిరుగుతుంది అది గురించి చెప్పి మాట్లాడినంట, నాకు చాలా బాధ అనిపించింది.
Sonu వచ్చిండన్న.
దెబ్బలు ఎందుకు నీకు? మంచిగా ఉన్నా ఉండని, ఇంకా తమాషాలు చేస్తాం ఇంకో అస్సలు మంచిగా ఉండొస్తాం అని చెప్తున్నా. ఎందుకు చెప్పినావు మరి?
శ్రీప్రభ అనేటోడు ఇన్వాల్వ్ అయ్యి.
చెప్పురా.
అరే అరే వదులుతారు. అరే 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 అరే
అవును, ఇది వీడియో షూట్ చేయొద్దు అనుకుంటున్నా, కాబట్టి ఎందుకు షూట్ చేస్తున్నా అంటే ఓన్లీ ఈ వీడియోలో Sonu గారిని రమ్మని చెప్పినమాట. అంటే నాకు వీడియో అని చెప్పలేదు. జున్ను బేసిక్గా హాస్పిటల్లో ఉంది. మేము ఏమైనా ప్రతిసారి ఈ హాస్పిటల్ తీసుకొస్తారు జున్నుని. ఇట్లా మా వాళ్ళ గర్ల్స్కి ఎవరికి ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఇడికి తీసుకొస్తారు, అందుకే ఇడికి తీసుకొచ్చినాం. Sonu గారిని రమ్మని చెప్పిన, జున్నుకు అస్సలు బాగాలేదు, గ్లూకోజ్ ఎక్కుతున్నాయి. 2 డేస్ నుంచి ఆమె ఫుడ్ తినలేదు, ఏం తినలేదు. మనకు చెప్తే అర్థమవుతలేదు. వాడు రారా అని చెప్తే లేదన్నా రాను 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 అని అంటుండు. ఎందుకు రావరా అంటే
జున్నక్కకి బీపీ ఎక్కువైతుంది, తక్కువ అవుతుంది, ఎక్కువైతుంది, తక్కువ అంటే నార్మల్ అవ్వట్లేదు. అంటే అన్న వల్ల చాలా సఫర్ అవుతుంది.
మీరు మాట్లాడలే మరి ఇన్ని రోజులు సోను గారితోని.
సోనన్నతో మాట్లాడి మాట్లాడి అన్నకు చెప్పి చెప్పి చాలైంది మాకు. మమ్మల్ని
నువ్వు ఏం చేస్తున్నావురా రెండు దింగకుండా అని?
అట్లా చెప్పినా కొడతా, చెప్పినా అది కూడా చిల్లన కొట్టిండన్నా.
అసలు ఆయన ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్ ఎత్తుతలేడు అసలుకి.
నేను కొడితే ఏమన్నా బాగుంటుందా? ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. మొన్న వార్నింగ్ ఇచ్చినాము, నేను కూడా తిట్టినా ఆఖరికి.
ఇప్పుడు నా ఫోన్ లేపిందిగా మరి.
మాది అసలు లేపుతలేడు. నేను చేస్తే నువ్వు రా ఫస్ట్ దమ్ము.
మరి ఒక్కసారి నా దగ్గరకు వచ్చి నా ఫోన్ తీసుకొని ఫోన్ చేయొచ్చు కదా వానికి.
ఏడానా అసలు దొరకలేడు అసలు. టైమే చేసి అసలు ఆయన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేడు ఫస్ట్. ఎన్నిసార్లు చేసినా తెలుసా, వార్నింగ్ కూడా ఇచ్చిన ఆఖరికి.
ఆయన తప్పున్నప్పుడు ఎందుకు ఎత్తుతాడు చెప్పు?
బ్రో నేను కూడా నా చేతిలో కూడా తన్ను తింటావా, నా చేతిలో
అందుకే
ఎందుకైతే రేపు వస్తాడు ఆడు.
కూడా తన్నులు తింటావా అని చెప్పిన.
జస్ట్ వచ్చి మంచిగా మాట్లాడి తీసుకొచ్చాలు. ఇంకా చాలా మాట్లాడినంట, నాకు ఇవన్నీ మొన్న మొన్న తెలిసినాయి. ఆడ జున్ను ఇంకో కొంచెం తిరుగుతుంది అది గురించి చెప్పి మాట్లాడినంట, నాకు చాలా బాధ అనిపించింది.
జున్ను ఈ రోజు వరకు చెప్తున్నా, ఎస్ఆర్టీ వచ్చినప్పటి నుంచి కూడా నేను కలంతో చూస్తున్నా, ఈ రోజు దాకా చిన్న తప్పు చేయడం కానీ ఇంత మిస్బిహేవింగ్ ఈ రోజు దాకా చూడలేదు నేను. ఆ పిల్ల నలుగున్నప్పుడు ఎలాంటి డ్రెస్సింగ్ స్టైల్ చేసుకోవాలో ఎలా ఉండాలో కూడా ఆ పిల్లకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఆ పిల్లకి ఎలా డ్రెస్సింగ్ చేసుకోవాలని ప్రతిదీ అన్నీ తెలుసు అన్నమాట. కానీ వీడు మాత్రం వేరే అబ్బాయితో తిరుగుతుండు అది అని చెప్పి అంటుండంట.
అంటే ఈయన తప్పు కప్పిపుచ్చుకోవడానికి అమ్మాయి మీద నిందలేసేస్తున్నాడు.
Character బ్యాడ్ చేస్తుండు అంతే, ఏం లేదు. ఆడ క్యారెక్టర్ బ్యాడ్ చేసి అట్లా నువ్వు కూడా చేసినావు బయట పెడతా అని డైలాగ్ కొడుతున్నాను, పెడతలేడు.
ఇప్పుడు బయట పెట్టాలాడు ఈ విషయం, అందుకే ఇది నేనే వీడియో షూట్ చేస్తున్నా. ఆడు వస్తాడు కదా అప్పుడు.
Sonu వచ్చిండన్న.
ఏమైందిరా? ఏమైంది చెప్పు.
ఏమైందన్నా?
చలగ ఏమైంది బాధ అని చెప్పు.
ఎవరు బాధ? నా బాధ ఏంది?
నీ బాధ?
నా బాధ ఏందన్నా?
మరి ఎందుకు ఆ పిల్లని బాధ పెడుతున్నావు జున్నని?
ఎవరు బాధ పెట్టారన్నా? ఏం బాధ పెట్టాలన్నా ఎవరిని?
మరి ఆ పిల్లని అంటున్నావు అంట, వీడియో తీసుకుంటున్నా పర్లేదా?
తీసుకోరన్నా, ఎట్లా అన్ని పెడతారు, ఇది పెడితే ఏమవుతుంది? అన్ని పెడతారు, ఇది పెడితే ఏమవుతుంది?
ఈ గుద్ద బల్బు ఎందుకు నీకు? ఇంత గుద్ద బల్బు ఎందుకురా నీకు?
ఏమైందన్నా ఇప్పుడు?
నీ వల్ల ఎంత సఫర్ అవుతుందో తెలుసా అసలు ఆమె?
ఆ పిల్ల హాస్పిటల్ ఉంది తెలుసా?
చాబత్తుల మధ్య
ఇప్పుడు ఏం చేయాలన్నా నేను?
ఆ పిల్ల హాస్పిటల్ ఉంది తెలుసా నీకు?
కొట్టుమిట్టుకుంటుంది.
ఫస్ట్
ఇప్పుడు ఏం చేయాలి నేను?
వచ్చి చూసినావా అసలు?
ఆగు, ఫస్ట్ తెలుసా నీకు?
తెలియదా?
చూద్దామా పోనీ జున్ను చూస్తావా?
అవసరం లేదు, నేను చూడన్నా.
చూడవా?
ఎందుకు కొడుతున్నావు అన్న నువ్వు?
దారా
చేయకురా మీరు చెప్తున్నా నేను.
దాదా దారా జున్ను జున్ను చూద్దా ఒకసారి.
అన్నా మీరు కొట్టినంత మాత్రం ఏం కాదు, అర్థమవుతుందా? ఎవరు చూడన్నా బొడ్డల జిన్ను అవసరమే లేదు.
ఒకసారి పిల్లని చూద్దారా? ఒకసారి జున్ను చూద్దా?
నా మీద మంచి మంచిగా చేసిరని అర్థమవుతుందా?
సరే జున్ను చూద్దా ఒకసారి దా.
కళ్ళు తినంత గుద్దలు ఎవరు చేసుకోరు. ఏమన్నా ఏడికురా అన్న, చెయ్యి ఎందుకు వేస్తున్నావు నువ్వు?
సరే ఇంటికి ఉందా కారెక్. సరే ఏమైందా? సారీ సారీ దా, సారీ దా, కారెక్ రా.
ఎందుకు వేస్తావు చెయ్యి? అవసరం లేదు. రా.
సరే హాస్పిటల్కి రావోదా?
ఏడికి ఎవరికంటే అట్లా చూపిస్తారా?
చూడవా జున్నుని? జున్ను జున్నుకి రావా లోపలికి?
ఎవరి దగ్గర రాను దా పోదాం.
సరే కారెక్ కారెక్ కారెక్. ఏం రాస్తావు చెప్పు, ఏం సమస్యలు చెప్పకు నీకు?
ఏం లేనా, మీరు ఒక్కొక్కరు తమాషా చేస్తారు, నేను చేస్తున్నా మీకే తెలుస్తుంది.
సమస్య ఓరేస్తున్నారు.
మరి ఏమన్నా చేతికి పెట్టుకుంటా మాట్లాడతారు.
ప్రాపర్ గా ఆన్సర్స్.
మా పిల్లాడు హాస్పిటల్ ఉంది బే.
అదే చచ్చిపోయి పోయినా సంబంధం.
నిన్ను కొడితే తెలుస్తుంది ఈసారి. కానీ
లేలే, అంత సీరియస్ అయినప్పుడు
ఎందుకు కొడతారు బ్రో?
లే ఆగాకు నీకు నీకు ఇంట్లో అక్క చెల్లెలు నీకు లేరు కదా, నీకు ఇంట్లో అక్క చెల్లెలు లేరు కదరా, మీ ఇంటి దగ్గర కొడుకులే కదా,
ఎందుకు కొడతారు బ్రో? కొట్టంత మాత్రాన ఏం మారుతారా?
ఆయన ఫిక్స్ అయిపోయిండు,
కొడుకులేడు.
అందుకే నీకు అట్లా అయిపోయింది పరిస్థితి.
కొట్టినా కూడా నేను మారను అని.
నేను కొట్టినా మారుతానా? సంపేసిన ఏమన్నా మారుతానా?
సరే నీ ప్రాబ్లం ఏం చెప్పు పోనీ నాకు చెప్పు, ప్రాబ్లం చెప్పు సరే.
ఏముండదు ప్రాబ్లం ఏం లేదు బ్రో.
నీ ప్రాబ్లం మా ఎందుకు అప్లై అయినా నిందలేస్తున్నావు?
నేను వేరే పిల్లతో ఉన్నా బ్రో సార్, నా ఇప్పుడు కూడా చెప్తా.
Sonu వద్దు, మంచిగా ఉన్నా, మంచిగా ఉన్నా ఉండని, ఇంకా తమాషాలు చేస్తావు ఇంకో అస్సలు మంచిగా ఉండదు సోను చెప్తున్నా.
మీరు ఇన్ని రోజులు మీరు మధ్యలో రావద్దని చెప్పి నేను మీకు మాట్లాడుకుంటుంటే మీరు మధ్యలో వచ్చి చేయలేపుతారేంది బ్రో?
అయినా చేయెందుకు లేస్తారు బ్రో మీరు ఇష్టం వచ్చినట్టు చెప్తా.
చేయి కాదు సుల్లి అని బాధ.
అన్నిటికీ టైం వస్తుంది.
దానికి సఫర్ అయితే చెయ్యకాదు, ఏమన్నా చేస్తావు ఎక్కడికైనా.
పోండి నాకు పోండి పోండి
నీకు తమాషాలు బాగా ఎక్కువ అవుతున్నాయి. ఓరా పిల్ల తీసుకురా, ఇప్పుడు మాట్లాడతా. ఎవరా అమ్మాయి సిగ్గు లేకుండా ఎట్లా వచ్చింది రా పిల్ల?
ఫోన్ తీసుకురా
ఆమెకు సిగ్గులేదు,
నా మాట
ఆమెకి చెప్పిండంట జున్ను ఓన్లీ వీడియోస్ మందమే, నాకు ఆమెకి ఏం లేదు, మేము
ఈయన
అవునా ఏమ్రా నువ్వు అట్లా తయారవుతున్నావా?
ఒప్పందం మీద ఉన్నాము అని చెప్పేసి అన్నాడంట.
ఎవరు నా అన్నిటికీ టైం వస్తుంది, అర్థమవుతుందా?
నువ్వు ఏంద్రా సిగ్గుండాలా కొంచెమన్నా? సిగ్గు లేనోడా? 6 ఇయర్స్ నుంచి లవ్లో ఉంటున్నా పిల్లతోని, ఇంత కామన్ సెన్స్ లేదు, లవడా లేదు.
అవు
ఇంకా ఈయన తప్పు
అవునా అన్న
ఆగు ఇప్పుడు అరే రోడ్డు మీద ఎందుకని ఆగినా నీ పని చెప్తా.
చేసిండని జున్నక్కని మళ్ళీ Character బ్యాడ్ చేస్తున్నాడు.
బరాబర్ చేస్తా
అన్నా సెలబ్రిటీ దా.
సోనన్న చాలా పెద్దవాడు అయ్యాడు.
ఏం రోడ్డు మీద వద్దు, నీకు అప్పుడే సిగ్గు వస్తుంది.
అరే ఇంటికి వెళ్ళాక మాట్లాడదాం శ్రీ, రోడ్ల మీద ఎందుకు?
ఏం మాట్లాడాలి చెప్పు? ఊ అంటే ఇంటికి తీసుకోవడం, ఆ పిల్ల ముందు కూర్చోబెట్టడం, ఆడ ఏడవడం, ఈ పిల్ల ఏడవడం, ఏదో ఒక సోది చెప్పడం, దాన్ని ఇంకో వీడియో చేయడం. దా ప్రశాంతం మంచిగా మాట్లాడతారు అసలు ఏ పని.
నేను అరే రోడ్డు నీ వల్ల శ్రీ అన్న నన్ను ఇట్లా తీసుకొచ్చి రోడ్డు మీద కథలు పడ్డాడు నాతో, నన్ను మళ్ళీ ఆ పిల్లతోనే గొడవ పెట్టుకుంటా, నీకు తెలియదురా వీడి కోసం.
సరే పెట్టు. అసలు ఆ పిల్ల హాస్పిటల్, ఆ పిల్లకి ఎప్పుడు కూడా చెప్పలే ఇంకా ఇంకోసారి తెలుసా?
ఇది కూడా అంట జున్న శ్రీ అన్నకి నువ్వే రెచ్చగొట్టినావు, శ్రీని నువ్వే ఇట్లా కొట్టిపించినా అని చెప్తావు.
నన్ను అట్లా అంటున్నాడు, నన్ను జిన్ను అదన్నది మళ్ళీ మీరు ఏమనకండి వచ్చి మళ్ళీ నా మీదనే కొడతాడు.
ఇప్పుడు మొన్న వీడి మీదికి ఆ వంశీగాడు పోతే కూడా ఇట్లానే మాట్లాడు.
సరే నువ్వేం నువ్వు నిజంగా చెప్పు, ఏం చేద్దాం అనుకున్నావు చెప్పు. పర్లేదు చెప్పు, ఏం చేయమనుకుంటున్నావు మరి?
అన్న. నేను ఏం చేద్దాం అనుకుంటాను అన్న, ఇగో నా లైఫ్ నేను చూసుకుంటా సరేనా?
సరే చూసుకుంటున్నావు కదా, పోనీ లౌడల్లో నీ ముడ్డల వైపు బతుకుతున్నావు కానీ ఇంకో పిల్లతో ఈ పిల్ల మోసం చేసి అసలు అది పక్క పెట్టు.
అదే నేను ఎవరిని మోసం చేయాలన్న,
నీ బతుకు నువ్వు బతకకుండా మా జున్ను కరెక్ట్ చేస్తున్నావు. నువ్వు
నేను ఎవరిని మోసం చేయను.
మళ్ళీ జున్ను ఇంకోతో తిరుగుతున్నావు అది అని అంటున్నావు అంట.
ఎవరు?
నువ్వు
మొన్న అన్నావు నీ Character ఏదో నాకు తెలుసు.
అవును అన్న.
మరి ఏం చేసింది?
ముందు తిరిగి చూసినావు ఎప్పుడన్నా?
ఎందుకు అంత పెద్ద వర్డ్ వాడడం కరెక్ట్ కాదు కదా.
నువ్వు చూసినావా రా జున్ను కొంత తిరగడం?
ఆ పిల్ల ఎంత సఫర్ అవుతుంది ఆ విషయంలోనే కదా, అంతగానే మెడిచి వీడు ఇన్వాల్వ్. అసలు వీడు వచ్చిండు ఇన్ని రోజుల వీడియోలకు శ్రీప్రభ అనేటోడు ఇన్వాల్వ్ అయ్యి నేను రోడ్డు
చెప్పురా.
అన్న చేయలేపకురా, నాకు ఆలోచన చెప్తా
మీద
జున్ను ఎప్పుడు తిరిగింది చెప్పు నాకు.
నేను. మీరు కొట్టుకు అంతా చేసారనుకో, నేను కూడా ఏం చేయాలో చేస్తే అర్థమవుతుంది అన్న.
జున్ను ఎప్పుడు తిరిగింది చెప్పు. చెప్పు Sonu. నాకు జున్ను నాకు కావాలి ఇప్పుడు.
చేయలేపే జర ఆలోచన చేయలేపు మీరు.
నాకు జున్ను తప్పు చేసింది ఇప్పుడు కావాలి, చూపి నాకు.
జిన్ను లేదు ఎవరు లేరు అని ఇప్పుడు కూడా అంటే నా మధ్య జిన్ను అవసరం లేదు నాకు, అర్థమవుతుందా?
చెప్పురా.
కొట్టురు ఎంత కొడతారో కొట్టురు.
అందరు చూస్తున్నారు రా, అందరు చూస్తున్నారు.
బాగా చెప్పు, చెప్పు. నాకు కావాలి.
నాకు సిగ్గు లేదు బ్రో,
వాడికి ఎంత కొట్టినా
నువ్వు నీకు లేదు,
నాకు సిగ్గు లేదు.
రాదు.
నాకు కావాలి ఇప్పుడు జున్ను. నాకు ఇప్పుడు మొత్తం తిరిగి అన్న వాళ్ళు చెప్పు, నాకు కావాలి చెప్పు.
ఏ ఇగో అన్న, ఇగో మీకు కూడా చెప్తున్నా, మీరు చేయలేపుర్రి, మీరు
తీసుకొచ్చి మాట్లాడు. వాడు వాళ్ళ చెల్లె కోసం మాట్లాడుతుండు,
అరే ఫాల్తుగా
ఏమైనా చేసుకోరి.
వాడు వాళ్ళ చెల్లె కోసం
ఇను
ఇనరా ఇను.
మాట్లాడుతుండు.
చెల్లె, సరే సరేలే, ఇగో ఇను బ్రో, నేను చెప్పేది మంచి ఇను.
సరే సరే కొట్టను కానీ ఇను.
మీరు చేయలేపుతారా లేపుర్రి, మీరు ఏం చేస్తారు చేయరి, మీరు ఎవరితో కొట్టిస్తారు కొట్టుకురి, మీరు ఎన్ని ప్లాన్ చేసుకుంటారో చేసుకోరు. నాకు ఇంత ఫరగని నేను మాట.
నువ్వు మాత్రం మనం సరే నీ బాధ చెప్పు.
వీడికి అమ్మాయి కావాలంట, వేరే అమ్మాయి కావాలి.
ఎవరు నాకు వద్దు బ్రో, అది అమ్మాయి కావాలి, వద్దు అంటే వద్దు నాకు.
ఎందుకొద్దు? అమ్మాయిని తీసుకొస్తావా? జర మాట్లాడతా ఆ పిల్లతో.
ఎవరు తీసుకురాను బ్రో, ఎందుకు తీసుకొని వస్తా?
మొన్న తీసుకొచ్చి వీడు ఆ ప్రైవేట్ లో
ఏం మీరు
ఆమెను
పెట్టించేంత వరకు,
చేయలేపి, మీరు చేయలేపుతారు, చేయలేపినంత పిల్లని తీసుకొని రావాలా?
ఏడగొడతామో అని భయం అవుతుంది.
ఒకరు వస్తారు ఒకరు మాట్లాడతారు, ఏమి చులకల్లాగా కనిపిస్తున్నా బ్రో?
ఆ పిల్లతో వీడియో పడితే అది ప్రైవేట్ లో పెట్టించేంత వరకు వేసిండు.
మీ అమ్మతో మాట్లాడినావా?
చేయలేపక్ బ్రో. అవును మాట్లాడినా, మమ్మీని తీసుకున్నాను, మమ్మీని ఇంకా వీడియోలోకి తీసుకున్నాను, ఇలా తీసుకున్నాను, అర్థమవుతుందా?
సెన్స్ ఉందా? వీళ్ళ అమ్మకి ఫోన్ చేయి.
ఫోన్ చేసినాం
చేయొద్దు,
ఏమన్నది?
ఆంటీ
లేపదు మమ్మీ.
వాళ్ళ మమ్మీ కూడా ఫుల్ సఫర్ అవుతుంది.
అలా తమ్ముడు ఫోన్ తీసుకొని, వాళ్ళ తమ్ముడు ఫోన్ హెల్త్ బాలే.
ఒక దిక్కు మీ అమ్మని బాధ పెడుతున్నావు, ఇంట్లో ఆడపిల్లల్ని బాధ పెట్టడం మంచిది అనుకుంటున్నావారా?
బ్రో నేను ఏం బాధపడతాను, వదిలే బ్రో, చేయొద్దు
జున్నక్క వాళ్ళ మమ్మీ కూడా మాట్లాడింది ఆంటీతోన.
చెప్పురా మరి, నువ్వు చెప్పురా,
చేయొద్దు బ్రో.
ఏ ఆగరు, అందరు చూస్తురు శ్రీ.
చెప్పు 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 చెప్పురా చెప్పు. సెన్స్ కొంచెం ఏమైనా పని చేస్తుంది అసలు? ఏం చేస్తున్నావు, ఏం జరుగుతుంది అని సిగ్గు లేకుండా మనకి కెమెరా ముంగట ఆ పిల్లకి లేదు నీకు లేదు. ఇవన్నీ మన కెమెరా ముంగట తమాషాలు మేము అందరివి.
అందరితో తన్నులు పడడం వల్ల
లవడని బయట హెల్పింగ్ వీడియోలు చేస్తే కింద కమెంట్లు సోజుకు పట్టించుకోండి అని. ఏం పట్టించుకోవాలా మిమ్మల్ని? సిగ్గుందా? నువ్వు చేసి అడిగితే కూడా ఇంత దొంగ దొంగ నా ఇష్టం అంటున్నావు.
అరే వద్దులే అని ఎంత కొట్టినా మారాడు, మాట్లాడు వాడితో.
అక్క మీరు ఏం మాట్లాడుకు వదిలేసారు మీరు ఏం మీరు ఎంత మంది కొట్టిస్తారు కొట్టిస్తారు చూస్తాను నేను కూడా.
ఏ
అరే ఏం
నువ్వు చేసే పనులు అట్లున్నాయి.
కొడితే మారతలేవు కదా, కొట్టినా మారతలేవు కదా నువ్వు.
అవును బ్రో మారా నేను, నా Character ఎంత, మమ్మీ చెప్పినా
వాళ్ళ మమ్మీ చెప్తేనే మారతలేడైనా.
అరే మారం కాదురా, అసలు ఏమైతుంది ఏమైతుంది చెప్పు.
కూడా మారా, ఎవరు చెప్పినా మారా, ఎవరు దిగొచ్చి చెప్పినా కూడా మారా నేను, సరేనా?
ఆ పిల్ల వదిలేస్తే మారుతావు.
ఎవరు వదిలేని ఆ
అరే
సరే మంచి, అరే
పిల్ల కూడా వదిలేని, ఆ
కొట్టకుండా
కొట్టాను రా, కొట్టాను అసలు, కొట్టనే కొట్టాను రా, చెప్పు.
పిల్ల కాకపోతే ఇంకో పిల్ల, సరేనా?
కొట్టనే కొట్టాను, ప్రాబ్లం చెప్పు. నేను నాకు
నా ప్రాబ్లం ఏం లేదు బ్రో, నా ప్రాబ్లం ఏం లేదు బ్రో.
ప్రాబ్లం చెప్పురా. ఆ పిల్ల నెంబర్ ఏమైనా సేవ్ చేసిందా మీ పిల్లది? ఇంకో పిల్ల
ఎవరిది అసలు ఆ పిల్ల నంబర్ లేదు అన్న, చూసుకోరు.
బుజ్జి తల్లి, బుజ్జి తల్లి అని ఉంటారు. బుజ్జి తల్లి
సో అసలు ఫోన్ ఇది కానే కాదు, చేసుకోరు, ఏం చేసుకుంటారో చేసుకోరు. ఎవరు నంబర్ ఉండవు.
నీ ఫోన్ కొట్టుకో, నేను ఫోన్ అయ్యాక అసలు ఇయ్యర్రా.
ఎందుకు ఇయ్యరు ఫోను?
నీ ఫోన్ కాదు కదా, నేను ఎందుకు ఇవ్వాలి,
ఫోన్ ఇయ్యరు అన్న, ఎందుకు ఇయ్యరన్న ఫోను?
ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి చెప్పురా.
ఫోన్ ఎందుకు తీసుకుంటారు? తీసుకోరు, ఇంకో ఫోన్ ఉంది దగ్గర.
నిజంగా నాకు నీ ప్రాబ్లం చెప్పు. జున్ను ఇప్పుడు తప్పు, నువ్వు నిజంగా ఇప్పుడు జున్ను తప్పు చేసిన ఏ రోజన్నా?
నో ప్రాబ్లం. మీకు తెలుస్తా ఎవరు తప్పు చేశారు ఎవరు తప్పు చేయలేరు.
అరే నువ్వు చేసినావు ఎందుకు చెప్పయింది?
నేను చెప్పా బ్రో, చెప్పా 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 కొట్టురి
ఎందుకు చెప్పినావు మరి? చెప్పురా చెప్పురా, ఎందుకు చెప్పినా చెప్పురా.
అరే అందరు చూస్తుర్రా, అందరు చూస్తుర్రా, వదిలేరా.
చెప్పు Sonu, చెప్పురా, చెప్పు చెప్పురా, ఎందుకు చెప్పు, చెప్పురా, ఎందుకు చెప్పు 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 Sonu,
అరే కొట్టాను కొట్టకరా,
చెప్పా బ్రో,
Sonu
వదిలే.
చెప్పా
కొట్టకుండా మాట్లాడు, మళ్ళీ జున్నుకు తెలిస్తే మళ్ళీ అది బాధపడుతుంది.
చెప్పు. ఏ వింటుండా అసలు? ఆ
చెప్పా.
అది బాధపడుతుంది శ్రీ.
పిల్ల ఇంకేం బాధ? హాస్పిటల్ నా పిల్ల ఇంకేం బాధ?
అవును వాడిని కొట్టినామని తెలిసి అదే బాధపడుతుంది, వదిలే. చెప్పకు, కూర్చోమంటే మంచిగా మాట్లాడు.
సరే కూర్చోటి మాట్లాడాలా?
అరే వాడి మీద చేతయ్యకు శ్రీ.
రారా
అరే
ఏముండదు కొట్టు, ఎంతమంది పిలుస్తారు వినూరి
వాడు ఇంత సెన్స్ లేదు నీకు, అట్లే మాట్లాడుతున్నాడు. ఎంత చెప్పిన తర్వాత కూడా హాస్పిటల్ ఉంది ఆ పిల్ల.
ముద్ద ఉడవనా?
అరే వదులుతారు. అరే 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 అరే
అవును ముద్ద ఉడిచిపోని.
శ్రీ పట్టుకుని అందరు చూస్తారు శ్రీ.
నా చూసారన్నా మళ్ళీ బాగుండదన్నా.
చూసేది ఏంది
అరే నేను అందరు గుర్తుపడతారు శ్రీ.
ఇంటికి తీసుకుపోయి.
చెప్పు, ఏంది తెలియక ఏం కూర్చో తెలియక పబ్లిక్ చూస్తుంది కదా మరి.
ఇట్లా
చూడండి,
అరే అందరు
చెప్పురా.
ఏం కాదు బ్రో, ఏం కాదు, ఎవరితోనే ఏం కాదు,
చెయ్యొద్దులు శ్రీ, చెయ్యొద్దులు, అద్దు కొట్టకలేదు.
ఏం మరి నాతోనే అవుతుంది, నాతోనే అవుతుంది
అరే అరే
ఎవరితో
అంటాను.
ఏం కాదు బ్రో, కొడితే చంపేస్తారా?
అరే
కొట్టుర్రి, మస్తు మందిని చూసినా మీలాంటి వాళ్ళని అర్థమవుతుందా?
ఏం చెప్పాలి చెప్పాలి
నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపో,
ఎవ్వరు ఏం కూడా చేయలేరు. ఇప్పుడు కూడా చెప్తున్నా,
చెప్పాలి, ఏం చెప్పాలంటే చెప్పాలి.
నువ్వు వెళ్ళిపో,
సరే వెళ్ళిపో అన్నా, ఓకే తన్నులు
చెప్పు.
నువ్వు వెళ్ళిపో.
తినకు.
నేను మీ తెగిస్తా, అర్థమవుతుందా అక్క?
అరే వద్దు, వెళ్ళిపో.
ఇయ్య ఫోన్ ఇయ్యక, ఫోన్ ఇయ్యక,
తెగిస్తా నేను కూడా
అరే వదలండి రా, అద్దు.
ఫోన్ ఇయ్యకు.
అరే వదలు, అరే వదిలేరా. మళ్ళా పిల్ల రేపు వాళ్ళిద్దరు కలిసి
ఏం తెగిస్తారా?
బ్రో.
ఉంటారు.
నేను బ్రో కొట్టినంత మాత్రం ఏం కాదు,
అని వస్తే
పో నువ్వు.
మస్తు చూసినా, మస్తు మందిని చూసినా బ్రో,
తెగిరా చూస్తా.
వద్దురా.
మోనిక తెగిస్తా అంటే
అరే
మస్తు మందిని చూసినా.
ఆమె
వద్దు, అరే
ఏం తెగిస్తావు?
తెగిస్తాడు, ఘోరం పోకుంటే చెప్తుండు.
చేయలేపినంత మాత్రం ఏం కాదు బ్రో.
పో.
నా చేతిలో గాజులు లేవు, అర్థమవుతుందా?
సరే పో.
నేను మీ కొట్లాడి చూపిస్తా, నా దగ్గర మీ మస్తు ఉన్నాయి, అర్థమవుతుందా?
అరే వద్దురా, పో. అందరు చూస్తున్నారు, పో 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 పో.
నేను మీ మంచి మంచి సినిమాలు చేయొచ్చు.
సరే పో.
ఏం చేస్తావురా?
అరే వద్దురా, అరే వద్దురా, ఆ పిల్లకి బాగాలేదు మళ్ళీ ఇవన్నీ తెలుసా, వాడిని అంతకన్నా కొడతామని తెలుసా మళ్ళా.
ఫస్ట్ మీ చెల్లెని చక్కగా చూసుకోండి బ్రో, మీ చెల్లె కరెక్ట్ లేదు.
రెండు చెప్పులు ఎగురుతాయి మీ మీదకి ఇప్పుడు.
ఆమె అరే అరే అరే
అరే కొడతారా సోని చెప్తున్నా. ఆడు మళ్ళీ చిన్న మీ చెల్లె సక్కలే అంటుండు.
ఏ పోరా సుల్లిగా, వేస్ట్ కాడు వచ్చేది.
ప్రాబ్లం ఉండే సార్ జున్ను కరెక్ట్ అంటుంది కాదు.
ఇప్పుడు ఆ పిల్ల బాగాలేదు, ఆ పిల్లకి ఇప్పుడు బాగాలేని టైంలో ఇవన్నీ చేసినా కూడా ఆ పిల్ల అన్నా మళ్ళీ నన్ను నాకు
ఎట్లాగా డేట్ అరెస్ట్ చేసిన చేస్తా ఉండు, చెట్టుకి కట్టేసి చేస్తాను.
తర్వాత చూద్దాం. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు అందరూ వచ్చి చూస్తున్నారు కూడా.
చూడండి సిగ్గుండదా కొంచెం మనకి? పబ్లిక్లో వీడియోలో చూస్తుంది ఇంకో అమ్మాయితో పెట్టుకొని చేస్తుంటే
అవును కానీ రోడ్డు కదా, నేను గుర్తుపట్టాను.
ఏమి రోడ్డు చూడని తప్పేముంది?
అమ్మాయిలు చూడు ఎట్లా చూస్తున్నారు నాకు.
అమ్మాయిలు చూస్తుంది అబ్బాయిలు చూస్తుంది.
ఎంత మందితో కొట్టించుకుంటుండో.
సరే ఇంటికి పోదాంపా.
ఇంటికి పోదాం పో.
సిగ్గు లేకుండా ఎంత కొట్టినా ఎంత కొట్టినా మారను,
సరే అన్నా
దా.
నా బతికింతే నేనైతే అంటాడేంది
హాస్పిటల్ వాళ్ళు అన్న డబ్బులు
ఆడ వెళ్ళిపోయింది.
ఫాల్తు లాగా. నైట్ అంతా హాస్పిటల్ పండుకుని ఆడొచ్చు అనుకుంటా వచ్చి అనుకుందా?
మనమే ఉన్నా, నేను పొద్దున తినడానికి వచ్చిన, ఫుడ్ తినడానికి వచ్చి ఇటు వచ్చిన.
సెన్స్ లేకుండా ఏం లేకుండా పబ్లిక్ చూస్తున్నా చూడని చూస్తున్నా వీడియోలో కూడా ఇంకా సిగ్గు రాకపోతే.
సరే వదిలే.